గురు, నిజంగా ఈ ప్లేస్ లో ఇప్పటికీ పూర్వం పాతకాలం పద్ధతిలో చేసినట్లుగానే చేస్తున్నారు. మొత్తంగా వీటిని నేతిలోనే కాల్చి లైవ్ గా ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. నువ్వులతోనూ స్పెషల్ గా జీడిపప్పులతో కూడా చేస్తున్నారండి అరిసెలు. అసలు మేము చీరాలొచ్చిన కారణం చాలా స్పెషల్, అదేంటో మీరే చూడండి. ఎన్ని రకాల మిషన్స్ ఉన్నా ఈ అక్క వాళ్ళు మాత్రం పిండి వంటలు పాత పద్ధతిలోనే చేస్తారంట. చూడండి, జీడిపప్పుతో చిన్న చెక్కలు, ఇలా అన్ని రకాల పిండి వంటలు హ్యాండ్ మేడ్ గానే ప్రిపేర్ చేస్తున్నారు. వీళ్ళు ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారంట, ఇండియాలో అయినా అబ్రాడ్ అయినా ఎక్కడికైనా. హోల్సేల్ అండ్ రీటైల్ గా అన్ని రకాల పిండి వంటలు ఉన్నాయి. ఇంకా చీరాల స్పెషల్ జీడిగుళ్ల పాకం కూడా, చిన్న గిఫ్ట్ ప్యాకింగ్ కూడా చేస్తున్నారు. ఇంకా పిండి వంటల టేస్ట్ మాత్రం అమ్మమ్మో నానమ్మో చేసినంత రుచిగా ఉన్నాయి. మేము ఈ రోజు చీరాల ముంతావారి సెంటర్ లో ఉన్న ఫేమస్ లక్ష్మీ హోమ్ ఫుడ్స్ కి అయితే వచ్చాము. వినాయక చవితి వస్తుంది, స్పెషల్ గా పందిర్లో లడ్డు ఆర్డర్ చేద్దామని. క్వాలిటీగా ఉంటుంది. ఈ జనాన్ని చూడండి, మీకే అర్థమైపోతుంది. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా స్క్రీన్ మీద ఇచ్చాను, కావాల్సిన వారు చూడండి. పిండి వంటలు, స్వీట్స్, హాట్స్, స్పెషల్ గా ఈ పాలకాయలు, చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ.